నేను మీతో అందం, విలాసం, సంపదలతో నిండిన ఒక నగరం ఒకే రోజు మధ్యాహ్నంలో అదృశ్యమైపోయిందని చెప్పినా? వారికి అన్నీ ఉండేవి. ఐశ్వర్యం, అధికారం, సారవంతమైన భూములు, తమకు నచ్చినది చేసే స్వేచ్ఛ. కానీ ఆ విలాసం వెనుక ఉన్న ప్రజలు చాలా భ్రష్టులై, వారి మొరలు దేవుని వరకు చేరాయి. దేవుడు దిగివచ్చాడు. సైన్యంతో కాదు, వరదలతో కాదు, అగ్నితో. ఇది కేవలం విధ్వంసం కథ మాత్రమే కాదు. ఇది తీర్పు, దయ, హెచ్చరిక మరియు దేవుణ్ణి ధైర్యంగా అడిగిన ఒక మనిషి కథ. నీవు నిజంగా నీతిమంతులను దుష్టులతో పాటు నాశనం చేస్తావా? కాని అగ్ని పడే ముందు, ఆకాశం జ్వాలలుగా మారే ముందు స్వర్గం విన్నది. దేవుడు అబ్రహామును గుర్తు చేసుకున్నాడు మరియు దయతో అగ్ని నుండి ఒక కుటుంబాన్ని బయటకు తీశాడు. విధ్వంసం కథనా? అవును, కానీ దేవుని దయపై నమ్మకం ఉన్నవారికి ఆశ కథ కూడా. ఇది సోదోము మరియు గొమోర్రా కథ. పూర్వకాలంలో కనాన్ ప్రాంతంలో జోర్డాన్ లోయలో రెండు నగరాలు ఉన్నాయి, సోదోం మరియు గొమోర్రా. సారవంతమైన మరియు సంపన్నమైన ఆ నగరాలు ప్రభువు తోటలా శ్యామలంగా, జీవంతో మరియు సమృద్ధితో నిండి ఉండేవి. ప్రయాణికులు వాటి విలాసాన్ని గురించి మాట్లాడుకునేవారు. కానీ వారి సంపద మరియు అందం వెనుక చీకటి వ్యాపించింది. ఇవి దేవునికి భయపడని నగరాలు. వాటి ప్రజలు నీతి మరియు న్యాయం నుండి తిరిగిపోయారు. హింస, అహంకారం మరియు క్రూరత్వం వారి జీవన విధానమైనవి. వారి వీధులు స్తుతిగీతాల కంటే ఎగతాళి మరియు కామంతో ప్రతిధ్వనించాయి. వారు అపరిచితుని తిరస్కరించారు, నిరాధారులను అణచివేశారు, పాపంలో ఆనందించి దానిని స్వేచ్ఛ అని పిలిచారు. ప్రవక్త యెహెజ్కేలు వారి గురించి తర్వాత వ్రాస్తారు, ఇది నీ సహోదరి సొదొమ యొక్క పాపం. ఆమె మరియు ఆమె కుమార్తెలు గర్విష్ఠులుగా, తిండిపోతులుగా మరియు నిర్లక్ష్యంగా ఉన్నారు. బీదలకు మరియు అవసరమున్న వారికి సహాయం చేయలేదు. గర్వంగా ఉండి నా ముందు అసహ్యకరమైన పనులు చేశారు. అందువల్ల నేను మీరు చూసినట్లుగా వారిని నాశనం చేశాను. స్వర్గంలోని దేవదూతలు కూడా ఆర్తనాదాలు, బాధ, అన్యాయం, అణచివేతను విన్నారు. అందుకే యెహ్వే స్వయంగా చూడటానికి దిగి వచ్చాడు. ఒక వేడి మధ్యాహ్నం అబ్రహాము మామ్రేలోని బలూత్ చెట్ల తోపు ప్రవేశద్వారం వద్ద తన గుడారంలో కూర్చున్నాడు. అతను పైకి చూస్తుండగా సమీపంలో ముగ్గురు పురుషులు నిలబడి ఉన్నట్లు చూశాడు. ఇవి సాధారణ ప్రయాణికులు కాదు. ఇవి స్వర్గం నుండి వచ్చిన దూతలు. ఒకరు స్వయంగా మానవ రూపంలో ఉన్న ప్రభువు, మిగిలిన ఇద్దరు దేవదూతలు. ఇవి సామాన్య ప్రయాణికులు కావని తన ఆత్మలోనే ఏదో తెలిసినట్లు అబ్రహాము తక్షణమే లేచాడు. అతను వారిని కలిసేందుకు పరిగెత్తాడు, నేలకు నమస్కరించాడు మరియు ఇలా అన్నాడు, ప్రభూ, నేను నీ దృష్టిలో దయ పొందినట్లయితే నీ సేవకుని దాటి వెళ్లకు. కొంచెం నీరు తెస్తారు. మీరందరూ మీ పాదాలు కడిగి ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకోవచ్చు. మీరు తాజాగా ఉండటానికి ఏదో తిండి తెస్తాను. ఆ తర్వాత మీరు మీ ప్రయాణం కొనసాగించవచ్చు.
ముగ్గురు పురుషులు అంగీకరించగా, అబ్రహాము వేగంగా విందు సిద్ధం చేయడానికి పరిగెత్తాడు. తాజా రొట్టె, పెరుగు, పాలు మరియు ఎంచుకున్న దూడ మాంసం. ఆకాశ అతిథులను సేవించడం గర్వకారణమని భావిస్తూ, వారు భోజనం చేస్తుండగా అతను వారి పక్కన నిలబడ్డాడు. భోజనం ముగిసిన తర్వాత ప్రభువు అబ్రహాము వైపు తిరిగి మాట్లాడాడు. సొదొమ మరియు గొమొర్రా పైనున్న ఆర్తనాదం చాలా ఎక్కువగా ఉంది. వారి పాపం అత్యంత గంభీరమైనది. దేవదూతలు ముందుకు వెళ్ళినప్పుడు అబ్రాహాము ప్రభువు ముందు నిలబడ్డాడు. మరి అతను ధైర్యంగా, దేవుణ్ణి నిజంగా తెలిసిన మనిషి మాత్రమే చేయగలిగే పని చేశాడు. అతను ముందుకు వెళ్లి విన్నవించాడు. ప్రభూ, అబ్రాహాము నమ్రతగా ప్రారంభించాడు, నీవు నీతిమంతులను దుష్టులతో కలిపి నాశనం చేస్తావా? అతను వేడుకున్నాడు. నగరంలో 50 మంది నీతిమంతులు ఉంటే ఏమిటి? అప్పుడు నీవు దాన్ని ఇంకా నాశనం చేస్తావా? అబ్రాహాము చెప్పాడు, అతని గొంతు ధైర్యం మరియు భక్తితో వణికిపోతూ, నీతిమంతులను దుష్టులతో సమానంగా చూసి వారిని చంపడం భూమండలానికి న్యాయాధిపతి న్యాయం చేయడు ఏమిటి? ప్రభువు సమాధానమిచ్చాడు. సొదొమలో 50 మంది నీతిమంతులు దొరికితే వారి కారణంగా ఆ స్థలాన్ని మొత్తం క్షమిస్తాను. అబ్రాహాము ఇంకా ధైర్యంగా మారాడు. 55 లేదా 40, 30, 20 మంది ఉంటే ఏమిటి? ప్రతిసారి ప్రభువు ఓపికగా జవాబిచ్చాడు. వారి కారణంగా దాన్ని నాశనం చేయను. చివరికి అబ్రాహాము చెప్పాడు, ఇంకొకసారి మాట్లాడనివ్వండి. అక్కడ 10 మంది మాత్రమే దొరికితే ఏమిటి? ప్రభువు చెప్పాడు, 10 మంది కారణంగా దాన్ని నాశనం చేయను. అబ్రాహాము ఇంకేమీ అడగడానికి ధైర్యపడలేదు. ఆ తర్వాత ప్రభువు వెళ్లిపోయారు. అబ్రహాము తన గుడారానికి తిరిగి వచ్చారు. మార్గం ద్వారా ఈ వీడియోలలో ఏదైనా మీకు ఆసక్తికరంగా, అర్థవంతంగా లేదా ఆనందదాయకంగా అనిపిస్తే, దయచేసి సభ్యత్వాన్ని పొందాలని పరిగణించండి. ఇవి తయారు చేయడానికి చాలా సమయం పడుతుంది మరియు ఇది నిజంగా సహాయపడుతుంది. మరియు మేము చేస్తున్న దాన్ని మీరు ప్రేమిస్తే మరియు ఒక అడుగు ముందుకు వెళ్లాలనుకుంటే, మీరు ఇప్పుడు ఛానల్ సభ్యుడిగా మారవచ్చు. మీ మద్దతు దేవుని వాక్యాన్ని శక్తివంతమైన యానిమేషన్ ద్వారా మరిన్ని మందికి చేరుకోవడంలో మాకు సహాయపడుతుంది. జాయిన్ క్లిక్ చేసి ఈ మిషన్లో భాగం అవ్వండి.
వీధులు సురక్షితంగా లేవు, ప్రయాణికులకు కాదు, నిర్దోషులకు కూడా కాదు. చివరకు వారు అంగీకరించారు మరియు అతను వారిని తన ఇంటికి తీసుకువెళ్లి విందు సిద్ధం చేశాడు. కాని వారు పడక్కి వెళ్లే ముందు ఒక భయంకరమైన శబ్దం వీధుల్లో ప్రతిధ్వనించింది. సొదొమ నగరం నలుమూలల నుండి యువకులు, వృద్ధులు అనేకులు ఇంటిని చుట్టుముట్టారు. వారు తలుపు మీద కొట్టారు మరియు అరచారు, ఈ రాత్రి మీ వద్దకు వచ్చిన పురుషులు ఎక్కడ ఉన్నారు? వారిని బయటకు తీసుకురండి, మేము వారిని తెలుసుకోవాలి. వారి డిమాండ్ అతిథి సత్కారం గురించి కాదు, అది ఒక హింసాత్మక, అనైతిక డిమాండ్. ఈ సందర్భంలో వారిని తెలుసుకోవడం అనే పదం లైంగిక దుర్మార్గానికి మారు పేరుగా ఉపయోగించబడింది. ఇది సొదొమ నగరం యొక్క వికృతత్వాన్ని మరియు బయటి వారిని అవమానించే స్వభావాన్ని తెలియజేస్తుంది. లోట్ వెలుపలికి పరుగెత్తాడు మరియు తన వెనుక తలుపు మూసివేశాడు. దయచేసి సోదరులారా, ఈ దుష్ట పని చేయకండి. అతను వేడుకున్నాడు.
కానీ అప్పుడు శతాబ్దాలుగా చదివేవారిని బాధపెట్టిన ఒక క్షణంలో లోట్ భయంకరమైన ప్రతిపాదన చేశాడు.
నా దగ్గర పురుషునితో సహవాసం లేని ఇద్దరు కుమార్తెలు ఉన్నారు.
వారిని మీ ముందుకు తీసుకువస్తాను, మీరు వారితో మీకు నచ్చినట్లు చేయవచ్చు.
కానీ ఈ పురుషులకు ఏమీ చేయకండి. మేము నిన్ను వారికన్నా చెడ్డగా చూస్తాము. వారు లోట్ వద్దకు దూకి తలుపు పగలగొట్టాలనుకున్నారు. కానీ ఆ భయంకర క్షణంలో ఆ అపరిచితులు తమ దైవిక శక్తిని వెల్లడించారు. వారు గుంపుపై అకస్మాత్తుగా అంధత్వాన్ని కురిపించారు. గందరగోళం వ్యాపించింది. మనుషులు గోడలను ముమ్మరంగా తడవుతూ, చీకటిలో తడబడుతూ తమ మార్గం కనుగొనలేకపోయారు. లోట్ ఆశ్చర్యంతో చూశాడు. ఇవి సామాన్య మనుషులు కాదు, ఇవి దేవుని దూతలు. దేవదూతలు లోట్ వైపు తిరిగారు. మీ వద్ద ఇక్కడ ఎవరైనా ఉన్నారా? అల్లుళ్ళు, కొడుకులు, కుమార్తెలు లేదా ఈ నగరంలో మీకు చెందిన ఎవరైనా ఉన్నారా? వారిని ఇక్కడ నుండి తీసుకుపోండి. మేము ఈ స్థలాన్ని నాశనం చేయబోతున్నాము. ప్రభువుకి చేస్తున్న మొర ఇంత గట్టిగా ఉంది, అతను మమ్మల్ని దీన్ని నాశనం చేయడానికి పంపాడు. లోతు తన అల్లుళ్లను వెతకడానికి బయటికి పరిగెత్తాడు. ఆ మనుషులు అతని కుమార్తెలను వివాహం చేసుకోవడానికి వాగ్దానం చేశారు.
త్వరపడండి,
ఈ స్థలం నుండి వెళ్లిపోండి, ప్రభువు నగరాన్ని నాశనం చేయబోతున్నాడు. కానీ వారు అతని ముఖానికి నవ్వారు. వారికి ఇది ఒక జోక్ లాగా అనిపించింది. దైవిక తీర్పు భావన ఇంత దుష్టత్వంలో నమ్మకంగా ఉన్న నగరంలో అసంబద్ధంగా అనిపించింది. వేకువన దేవదూతలు మళ్లీ లోటును ప్రోత్సహించారు.
త్వరపడండి,
మీ భార్యను మరియు మీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని పారిపోండి, లేకుంటే మీరు నాశనమవుతారు. కానీ లోటు తడవుగా ఉండిపోయాడు.
అది భయమా?
ఇంటి పట్ల అతనికి గల ఆసక్తి.
పాఠ్యం అలా చెప్పడం లేదు.
కానీ అతను ఒక్క క్షణం తడవాడు.
కాబట్టి దేవుని దయవల్ల దేవదూతలు లోతును, అతని భార్యను, కుమార్తెలను చేతులు పట్టుకుని నగరం నుండి వెలుపలికి తీసుకువచ్చారు. వారు నీతిమంతులు కావడం వల్ల కాకుండా అబ్రహాము వేడుకోలును దేవుడు గుర్తు చేసుకున్నందున వారిపై కరుణ చూపాడు.
వెలుపలికి వచ్చిన తర్వాత ఒక దేవదూత ఇలా అన్నాడు, ప్రాణాలు బ్రతకాలంటే పరుగెత్తండి, వెనక్కి చూడకండి, సమతల ప్రదేశంలో ఆగకండి, పర్వతాలకు పారిపోండి, లేకపోతే మీరు నాశనమవుతారు. లోతు వేడుకున్నాడు, దయచేసి ప్రభూ, నేను పర్వతాలకు పారిపోలేను,
విపత్తు నన్ను చేరుకుంటుంది. అక్కడ ఉన్న ఆ చిన్న పట్టణానికి పారిపోనివ్వండి,
అది చిన్నది. దేవదూత ఒప్పుకున్నాడు, చాలా బాగుంది, నీవు చెప్పే పట్టణాన్ని నేను నాశనం చేయను, కానీ త్వరపడు, నీవు అక్కడ చేరే వరకు నేను ఏమీ చేయలేను.
ఆ పట్టణానికి జోవార్ అని పేరు, అంటే చిన్నది అని అర్థం. భూమిపై సూర్యోదయం అయింది. లోతు మరియు అతని కుటుంబం జోవార్ చిన్న పట్టణం వైపు పారిపోయారు. అప్పుడు అది జరిగింది. ప్రభువు ఆకాశం నుండి అగ్ని మరియు మండే గంధకాన్ని కురిపించాడు. సొదొంపై మాత్రమే కాకుండా గొమొర్రాపై కూడా. ఒక తీర్పు తుఫాను పైనుండి కురిసింది. ఆకాశం ఎర్రగా మారింది. భూమి వణికింది. భవనాలు కూలిపోయాయి. పొలాలు జ్వాలల్లో పేలాయి. ప్రజలు అరుచుకున్నారు.
కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది.
లోయలోని ప్రతిదీ, నగరాలు, ఇళ్లు, తోటలు, పశువులు ఒక్క క్షణంలోనే నాశనమైపోయాయి. కాని వారు పారిపోతున్నప్పుడు లోట్ భార్య వెనక్కి తిరిగి చూసింది. ఆమె వదిలిపెట్టిన వాటితో ఇంకా హృదయం బంధంగా ఉండి ఆ నగరం వైపు చూసింది. ఆ అవిధేయత మరియు ఆకాంక్ష యొక్క ఒక్క క్షణంలో ఏదో మారడం ప్రారంభమైంది. ఆమె చర్మం వెల్లగా మారింది.
సూక్ష్మ రేణువులు ఆకస్మికంగా పొగమంచు వలె ఆమె బుగ్గలపై పాకుతుండగా ఆమె చేతులు గడ్డకట్టిపోయాయి. ఆమె పాదాలు భూమికి మూలాలు పాతుకున్నట్లు భారంగా మారాయి.
అప్పుడు ఒక్కసారిగా ఆమె ఉప్పు స్తంభంగా మారిపోయింది. దేవుని దయ వారిని నరకాగ్ని నుండి బయటకు తీసింది. కాని వెనక్కి చూసినందుకు ఆమె ప్రాణాన్ని కోల్పోయింది. కానీ లోట్ కథ జోయర్లో ముగియలేదు. ఆ పట్టణంలో ఉండడానికి భయపడి అతను తన ఇద్దరు కుమార్తెలతో కలిసి పర్వతాల వైపు పారిపోయాడు. అక్కడ వారు ఒంటరిగా మరియు విరగ్గొట్టబడిన స్థితిలో గుహలో దాక్కున్నారు.
అక్కడ ఒక విచారకరమైన మరియు వికృతమైన కథ వారిని అనుసరించింది. ఎవరూ వారి దగ్గరకు రారని అనుకున్న లోటు కుమార్తెలు, సొదొమ యొక్క నైతిక మురికిలో పెరిగినవారు, తమ తండ్రిని మద్యంతో మత్తులోకి తీసుకువచ్చి ప్రతి ఒక్కరూ అతని ద్వారా ఒక బిడ్డను కన్నారు. వారి నుండి జన్మించిన కుమారులు మోయాబీయులుగా మరియు అమ్మోనీయులుగా మారుతారు.
పాపంలో జన్మించిన జాతులు, ఇశ్రాయేలుకు వ్యతిరేకంగా నిలబడే జాతులు. సోదోం మరియు గొమొర్రా కథ తరాల ద్వారా ప్రతిధ్వనించింది.
ప్రవక్తలు దాని గురించి మాట్లాడారు. యేసు స్వయంగా దానిని సూచించాడు. ఆ నగరాలు దైవిక న్యాయానికి చిహ్నంగా మారాయి, కేవలం దుష్టత్వం కోసమే కాకుండా దేవుని మార్గాలను తిరస్కరించి నిర్దోషులను అణచివేసిన ప్రజల కోసం కూడా. వారి పాపం ఏమిటి? వారి సంపద మరియు సౌకర్యంలో వారు నిర్లక్ష్యంగా మారారు.
వారి గర్వంలో వారు క్రూరులయ్యారు.
మరియు వారి స్వేచ్ఛలో వారు పూర్తిగా వికృతత్వం, అన్యాయం మరియు హింసకు తమను తాము అర్పించుకున్నారు. కానీ తప్పుగా అర్థం చేసుకోకండి, తీర్పు ఒక్క క్షణంలో రాలేదు. దేవుడు హెచ్చరించాడు, గమనించాడు మరియు వేచి ఉన్నాడు. దయ అయిపోయిన తర్వాతే. అణచివేయబడిన వారి అరుపు కూడా పరలోకాన్ని చేరినప్పుడే. అప్పుడే అగ్ని పడింది. అయినా ఈ చీకటి కథలో కూడా మనం దయ యొక్క చిన్న చినుకును చూస్తాము.
దేవుడు లోతును కాపాడాడు. అతను అబ్రాహాము మధ్యస్థతను గుర్తుంచుకున్నాడు. ధర్మాత్ములు దూరం చేయబడే వరకు అతను తీర్పును వాయిదా వేశాడు.
ఇది ఓర్పు కథ, న్యాయం కథ మరియు విని తిరిగి ప్రభువు మార్గాలను గుర్తు చేసుకునేవారికి కృప కథ. ఈ రోజు ఏమిటి?
మనం మన ప్రపంచాన్ని సంపద మరియు అద్భుతాలతో నిండిన నగరాలను చూస్తాము, కానీ అహంకారం, హింస మరియు వికృతతతో స్పందిస్తున్నాయి. మేము యుఎస్ వంటి దేశాలను చూస్తాము మరియు పశ్చిమ దేశాలు, ఒకప్పుడు బైబిల్ విలువలతో రూపొందించబడినవి, ఇప్పుడు సొదొమను గుర్తించిన పాపాలను స్వీకరిస్తున్నాయి. వికృతత స్వేచ్ఛగా రక్షించబడింది. అహంకారం ఆత్మవిశ్వాసంగా ప్రశంసించబడింది. పేదలు నిర్లక్ష్యం చేయబడుతుండగా విలాసవంతమైన జీవనాలు అభివృద్ధి చెందుతున్నాయి. లైంగిక గందరగోళం గుర్తింపుగా నేర్పబడుతోంది. దురాశ ప్రయత్నశీలతగా మెచ్చుకోబడుతోంది. దైవదూషణ ధైర్యంగా మారువేషం ధరిస్తోంది. నగ్నత ఇప్పుడు వ్యక్తీకరణ రూపం అయ్యింది. అవినీతి వ్యూహంగా సమర్థించబడుతోంది. ప్రార్థన ఎగతాళి చేయబడుతోంది, అయితే దుష్టత్వం ప్రదర్శించబడుతోంది. మరియు దేవుని కోసం నిలబడేవారు నిశ్శబ్దం చేయబడుతున్నారు. నేడు చాలామంది తీర్పు ఎప్పుడూ రాదని భావించి జీవిస్తున్నారు.
పురోగతి అని చెప్పుకునే నైతిక క్షయం యొక్క ప్రవాహంతో కొట్టుకుపోతున్నారు.
కానీ గ్రంథాలు హెచ్చరిస్తున్నాయి, నీతి జాతిని ఉన్నతపరుస్తుంది, కానీ పాపం ఏ ప్రజలకైనా అపఖ్యాతి. అయినప్పటికీ ఇప్పటికీ ఆశ ఉంది. దేవుడు ఇంకా వింటున్నాడు. అతను ఇంకా రక్షిస్తున్నాడు. అతను తిరిగి వచ్చి పశ్చాత్తాపపడి అతనిలో ఆశ్రయం కోరే వారికి ఇంకా దయ చూపుతున్నాడు. ప్రతి హృదయం గుర్తుంచుకోవాలి, ప్రభువు కోపం చేయడానికి నిదానించేవాడు, ప్రేమతో పుష్కలంగా ఉంటాడు.
కానీ అపరాధులను శిక్షించకుండా వదిలిపెట్టడు.
పడిన అగ్ని కేవలం శిక్ష మాత్రమే కాదు, అది కాలం అంతటా ఒక విజ్ఞాపన. నగరాలు, కుటుంబాలు మరియు వ్యక్తులు మేల్కొనడానికి ఒక పిలుపు, తిరిగి రావడానికి. మరియు గుర్తుంచుకోవడం, తీర్పు చేసే దేవుడు రక్షించేవాడు కూడా. సొదొమ క్షయాన్ని ఇంత నికటంగా ప్రతిబింబించే ఈ లోకంలో యేసును అనుసరించడం అనేది ప్రవాహానికి వ్యతిరేకంగా వెళ్లడంలాగా అనిపించవచ్చు, అనేకులు తిరస్కరించే ఒంటరి మార్గం. యేసును అనుసరించడం అసహజంగా అనిపించవచ్చు. ప్రజలు మనల్ని బోరింగ్ లేదా పాత పద్ధతి అని పిలుస్తారు. అనుసరించడానికి ఒత్తిడి అధికంగా ఉంటుంది మరియు ప్రపంచం యొక్క స్వరాలు తరచుగా మన విశ్వాసం మరియు విలువలను ఎగతాళి చేస్తాయి. కానీ గుర్తుంచుకోండి, సొదొమ ప్రజలు నాశనంలోకి గుంపును అనుసరించారు మరియు వారి కథ ఒక హెచ్చరిక.
మనం భిన్నంగా ఉండాలని, మెజారిటీ యొక్క ఆకర్షణను తట్టుకోవాలని మరియు సత్యంలో దృఢంగా నిలబడాలని పిలువబడ్డాము. యేసు చెప్పాడు, ఇరుకైన ద్వారం ద్వారా ప్రవేశించండి. విశాలమైనది ద్వారం, విస్తృతమైనది దారి, నాశనానికి దారి తీసేది, అందులోకి అనేకులు ప్రవేశిస్తారు. కానీ చిన్నది ద్వారం, సన్ననిది దారి, జీవానికి దారి తీసేది, కొద్దిమంది మాత్రమే దానిని కనుగొంటారు. గుంపు జీవానికి దారి తీసేది కాదు, మరణానికి దారి తీసేది. కాబట్టి సదోము ప్రజలు చేసినట్లు గుంపును గుడ్డిగా అనుసరించడాన్ని నిరాకరించండి. భిన్నంగా జీవించండి, ధైర్యంగా ప్రేమించండి, చీకటిలో వెలుగులాగా ప్రకాశించండి. నీడలను వెంబడించే ప్రపంచంలో యేసు స్థిరమైన బండ, నిజమైన ఆశ మరియు జీవానికి దారి. కాబట్టి అది అసహజంగా అనిపించినా విశ్వాసంలో స్థిరంగా నిలబడండి. ఎందుకంటే యేసుతో ఉన్న సన్నని మార్గం సమృద్ధిగా మరియు శాశ్వతమైన జీవానికి దారితీస్తుంది.